పిల్లలందరూ ఎలా ఉన్నారు? సరదా శంకర భక్తి సుధా బాల వికాసం శ్రీ శంకర యువభారతి పిల్లలందరికీ నానమ్మ ఈరోజు మీకు మంచి స్తోత్రం నేర్పడానికి వచ్చింది. ఎందుకు సందర్భంగా నేర్పిస్తుంది నానమ్మ మీకు అంటే, ఇవాళ సుబ్రహ్మణ్య షష్ఠి కదా. మీ అందరికీ ముందుగా సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. ప్రజ్ఞా వివర్ధక కార్తికేయ స్తోత్రం నేర్చుకుంటారా పిల్లలు మీరందరూను? పిల్లలకి కాదు పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిని ప్రజ్ఞను ఇస్తుంది. మీరందరూ చదువుల్లోనూ ఆటల్లోనూ పాటల్లోనూ అన్నిట్లోనూ మొదటి ర్యాంకు సంపాదిస్తారు, అంటే ఫస్ట్ ర్యాంక్, అవునా కదా? మరి ఇవాళ సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఈ ప్రజ్ఞా వివర్ధక కార్తికేయ స్తోత్రాన్ని నేర్చుకుందాం. ఇదిగో నానమ్మ ఇప్పుడే మీ అందరికీ నేర్పిస్తోంది, వినండి. ప్రజ్ఞా వివర్ధక కార్తికేయ స్తోత్రం. స్కంద ఉవాచ యోగీశ్వర మహాసేనః కార్తికేయో అగ్నినందనః స్కంద కుమారసేనాని స్వామీ శంకర సంభవః గాంగేయస్తామ్రస్థూడశ్చ బ్రహ్మచారీ శిఖిధ్వజః తారాకాంతి ఉమాపుత్రః క్రౌంచారిశ్చ షడాననః శబ్దబ్రహ్మసముద్రశ్చ సిద్ధసార్వసతో గుహః సనత్కుమారో భగవాన్ భోగమోక్షఫలప్రదః సర్వజన్మాగణాధీశపూర్వజో ముక్తిమార్గకృతో సర్వాగమప్రణేతా చ వాంఛితార్థప్రదర్శనః అష్టావింశతి నామాని మదీయానీతి యః పఠేత్ ప్రత్యూషే శ్రద్ధయా యుక్తో మూకో వాచస్పతి భవేత్ మహామంత్రమయానీతి మమ నామానుసంకీర్తనం మహాప్రజ్ఞామవాప్నోతి నాత్ర కార్య విచారణ. ఇతి రుద్రయామాలే ప్రజ్ఞా వివర్ధక శ్రీమత్కార్తికేయ స్తోత్రం సంపూర్ణం. పిల్లలందరూ శ్రద్ధాభక్తితో నేర్చుకోండి, సకల శ్రేయస్సులు పొందండి. ఈ స్తోత్రాన్ని ఉదయాన్నే చదివితే చాలా మంచిది. ఎప్పుడైనా చదువుకోవచ్చు, కానీ ఉదయాన్నే చదువుకుంటే మాత్రం చాలా మంచిది. శ్రద్ధాభక్తితో చదవండి.